Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఇరవైవ వార్డు ఇన్ఛార్జ్ సాయితేజ గౌడ్తో కలిసి వార్డులో పర్యటించారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి. ఇరవై వార్డులో ఉన్నటువంటి మురికి కాలువలు, సిమెంట్ రోడ్డుతో పాటు పలు సమస్యలను చెరుకు శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు సాయితేజ గౌడ్. ఇక వార్డులో తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇరవైవ ward Congress party incharge Saiteja Goud మీడియాతో మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై వార్డులో జరిగిన అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించలేదని, ఇక నుంచి వార్డు ప్రజలకు అన్ని రకాలుగా చెరుకు శ్రీనివాసరెడ్డి అండగా ఉంటారన్నారు. త్వరలో ఈ వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు. అనంతరం దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇరవైవ వార్డులో జరిగిన అభివృద్ధి పనుల నాణ్యత గురించి క్వాలిటీ కంట్రోల్ అధికారులకు ఫిర్యాదు చేస్తామని, ఇక వార్డులో ఉన్నటువంటి సమస్యల గురించి వార్డు ఇన్ఛార్జ్ సాయితేజ గౌడ్ తనకు చెప్పడంతో వార్డులో పర్యటించామన్నారు. అలాగే వార్డులో సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు.
ఇరవై వార్డు అధ్యక్షునిగా గత కొన్ని నెలల నుంచి నేను వార్డు కాలనీలో ప్రతి గల్లీ తిరుగుతున్నాను. నాణ్యత లేని రోడ్లు, డ్రైనేజీలు చూసి నాకు చాలా బాధ కలిగింది. పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వేసిన రోడ్లు నాణ్యత లేకుండా ఉన్నాయి. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉన్నది. ఇంకా చాలా కాలనీలో రోడ్లు వేయలేదు, డ్రైనేజీ సమస్య అలాగే ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై వార్డుకు వార్డు సమస్యల గురించి ఈరోజు చెరుకు శ్రీనివాసరెడ్డి దుబ్బాక ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ అన్నగారిని తీసుకొని రావడం జరిగింది. ఇందులో భాగంగా నాణ్యత లేని రోడ్లు, డ్రైనేజీలు చూసి అన్నగారు దీని మీద విచారణ చేపడతానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
దుబ్బాక పట్టణంలో ఇరవై వార్డుల మరి ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పి మరి ఐరేన్ సాయి మరి వార్డు ప్రెసిడెంట్ మా దృష్టికి రావడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో పర్యటించి గతంలో కొన్ని పనులు జరిగినాయి కానీ నాణ్యత పరిణామాలు లేవు. ఖచ్చితంగా క్వాలిటీ టెస్టులు చేయించాల్సిన అవసరం ఉంది. నాసిరక నిర్మాణాలు చేసారు కొన్ని దగ్గర, పూర్తిగా ఎంతో అభివృద్ధి చేసినామని చెప్పి మాయమాటలు చెప్పారు తప్ప ఈ ఇరవై వార్డులో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఈ వార్డులు ఏవైతే మట్టి రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు నిధులు వెచ్చించి మరి డ్రైనేజ్ సమస్య ఏది ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా ఈ వార్డులో ఉన్న సమస్యలను తీర్చాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మాకు కరెంటు ఫ్రీ వస్తుంది పట్టణంలో, మరి గ్యాస్ ఐదు వందలకు వస్తుంది. గతంలో ఎన్నో కష్టాలు పడ్డా మరి ఈ సమస్యలు కూడా తీరిస్తే మేము చాలా సంతోషంగా ఉంటామని చెప్పి చాలామంది మహిళలు చెప్పడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్త కౌన్సిల్ వస్తుంది. వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తుంది.